మాతృ సంహిత. రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 65. మానవి మాధవి. అమ్మలో ఒకే మనిషికి ఒక క్షణంలో సర్వశక్తిమంతమైన మాధవత్వము సాక్షాత్కరిస్తుంది, మరో క్షణంలో సామాన్యమైన మానవత్వము గోచరిస్తుంది. ఒకే సమయంలోనే ఒకరికి అపరిమితత్వం స్ఫురించడము, మరొకరికి పరిమితత్వమే కర్మించడము కద్దు. అమ్మలోని ఈ విలక్షణం మనకు అగ్రాహ్యమే అయినప్పటికీ అది అమ్మ ఎడల మన విశ్వాసానికి దోహదకారియే అవుతున్నది. అమ్మలో మనం ఏమైనా అసాధారణతను చూచి అమ్మ సమక్షంలో ఆ ప్రస్తావన తీసుకువస్తే, నాకేమీ తెలియదు నాన్న, నేను మీ వంటి దానని అంటుంది. కానీ మళ్ళీ ఒక క్షణంలో నేను ఈ మంచం మీద కూర్చున్నాననుకుంటున్నారేమో, అమ్మ అంటే అంతటా ఉన్నది అని, నాకు ఈ గోడలు అడ్డు అనుకుంటున్నారేమో, నేను అంతటా చూడగలను అని, నీవు ఎక్కడున్నా నేను నీవెంటే ఉంటాను అని, అయితే అక్కడ నేను లేనంటావా అని ఆయా సందర్భాలను అనుసరించి వివరిస్తూ అమ్మ తన సర్వాంతర్యామిత్వాన్ని ప్రకటిస్తూనే ఉన్నది. మాటలలో ప్రకటించడమే కాదు, అందుకు అనేకమైన నిదర్శనాలను కూడా అమ్మ మనకు ప్రసాదించింది. అయితే అమ్మ సర్వవ్యాపకత్వానికి నిరూపణలు బహువిధాలుగా ప్రసారం చేస్తుంది. కొందరికి ప్రేరణ రూపేణ, కొందరికి స్ఫురణగా, కొందరికి లీలగా, కొందరికి స్వప్నంలో, కొందరికి ధ్యానంలో. కానీ కొందరు అదృష్టవంతులకు అమ్మ రక్తమాంసాలతో భౌతిక రూపంలో జిల్లెళ్లముడికి వందల మైళ్ళ దూరంలో దర్శనమొసగి అనుగ్రహించిన సంఘటనలు ఉన్నాయి. ఈ నెల 5వ తేదీన తమిళనాడులోని పిచ్చమారు నుండి ఒక సోదరుడు బిపి చంద్రన్ వచ్చాడు. ఆయనకు తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధిలో అమ్మ కనిపించి ప్రసాదం ఇచ్చింది. ఆయన అమ్మనంతకు పూర్వం ఎప్పుడూ చూచి ఉండలేదు, జిల్లెళ్లముడి పేరైనా విని ఉండలేదు. అందువల్ల ఆయనకు అప్పటికి ఆ ఉదంతంతో వైచిత్రి గాని వైశిష్ట్యం గాని స్ఫురించలేదు. తరువాత ఆయన వ్యాపార రీత్యా మంగళగిరి వెళ్ళాడు. అక్కడ తన మిత్రుని గృహంలో అమ్మ ఫోటో చూసి విచారణ చేశాడు. వారు అమ్మను గురించి వివరించారు. ఆయన వెంటనే జిల్లెళ్లముడికి పరిగెత్తుకొచ్చాడు. అక్కడ విచారిస్తే అమ్మ ఎప్పుడూ తిరుపతి వెళ్ళలేదని తెలిసింది. ఆయన ఆశ్చర్యానికి మేరలేదు. స్థానిక సోదరులు అమ్మను, అమ్మా నీవాయనకి ఏం ప్రసాదం ఇచ్చావు అని అడిగితే, నా దగ్గర ఏముంటుంది ఎవరికైనా ఇవ్వటానికి, షుగరే ఇచ్చి ఉంటాను అన్నది నవ్వుతూ. వారు వెళ్ళి ఆ సోదరుని విచారిస్తే ఆయన అమ్మ పంచదార పెట్టింది అన్నాడు.
అక్కడ ఉన్న అందరూ ఆ సంఘటనకు ఆశ్చర్యపడే కంటే అమ్మ అతని అందు చూపిన అవ్యాజ కరుణకు ఆనందించారు. ఇటీవల సెప్టెంబర్లో ఒకనాడు వరంగల్లో ఒక సోదరుడు ఆర్థిక బాధలతో ఉండగా వారింటికి అమ్మ వెళ్ళి ఆయన భార్యకు 116 రూపాయలు ప్రసాదించింది. ఆ పైకాన్ని వారిప్పటికీ పూజామందిరంలో భద్రపరుచుకొని నిత్యార్చన చేసుకుంటున్నారట. ఆ సోదరుడు జిల్లెళ్ళమూడి వచ్చి అమ్మని అడిగితే, ఇక్కడ డబ్బెక్కువై నీకు ఇచ్చానంటావా? ఇక్కడ వీళ్ళు డబ్బు కోసం ఇంత యాతన పడుతుంటే ఏమీ చేయలేక చూస్తూ ఉన్నాను. నేనేమైనా ఇవ్వగలిగితే వీళ్లకు ఇచ్చేదానినే కదా అన్నది. అమ్మలోని ఈ మాయ చేసే ధోరణి, ఈ తెరలు వేసే ప్రకృతియే, ఈ మేలి ముసుగే మనలను ఆడిస్తూ మనతో ఆడుకుంటున్నది. కొందరికి అమ్మలోని ఈ ద్వైతీ విధానం విడ్డూరంగా కనిపించవచ్చును, కానీ అమ్మలోని ప్రత్యేకతయే అది. అందుకని కరుణామయి అయిన అమ్మ మనం శాశ్వతంగా పొరబడకుండా ఉండేందుకే మరుగే నా విధానం అని సుస్పష్టంగా ప్రకటించింది. నవంబర్ 1971. వ్యాసం 66. వాగ్వైభవోపేత. అమ్మ సన్నిధిలో అందరికీ ఒకే విధంగా ఆనందం లభించదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ప్రాప్తిస్తుంది. కొందరు అమ్మ సన్నిధానంలో ఉపవిష్టులై అమ్మ ఏమీ మాట్లాడకపోయినా నిశ్చలంగా ఆ మూర్తిని అవలోకిస్తూ ఆ నిశ్శబ్ద వాతావరణంలో తన్మయులవుతారు. మౌనం ద్వారానే వారిని సంపూర్ణంగా అమ్మ అనుగ్రహిస్తుంది. ఆ శుభగడియలలో వారికి గల సమస్యలకు, సందేహాలకు పరిష్కారాలు, సమాధానాలు స్ఫురించి వారి హృదయభారాన్ని దించి వారికి మనశ్శాంతిని ప్రసాదిస్తాయి. అమ్మ అపార వీక్షణ ఒక్కటి చాలు వారి మనోరంగాన్ని మలినరహితం చేసే మధుభరితం చేయటానికి. అమ్మ ఏ అంగుళి ఈషణ్మాత్ర సంచాలనమైనా చాలు వారి నాడీమండలాన్నే పులకాంకితం చేయటానికి. ఆ విధంగా అమ్మ నిశ్శబ్ద గీతికలోనే సప్తస్వర సహిత గాంధర్వ కళావిర్భూత ఆనంద రసానుభవం చేయగలిగిన వారు ధన్యులు. మనోహరము, పరమ ప్రశాంతము అయిన ఆ మూర్తి మ్రోల వారు నిశ్శబ్దంగానే ఆత్మార్పణ చేసుకుని అవధులు లేని ఆనందానుభవం పొందగలుగుతారు. కొందరిని అమ్మ తన నిరుపమానమైన మహిమాన్వితమైన వాక్కు ద్వారా సమ్ముగ్ధులను చేసి సమ్మోదపరుస్తుంది. అతి శైశవ దశ నుండే అమ్మ వాక్కులోని చాతుర్యము, మాధుర్యము, గాంభీర్యం, నిరవధికమైన అలౌకిక జ్ఞాన సంపద ఎందరినో ప్రభావితులను చేసింది. అందుకు ప్రప్రథములు కాకపోయినా ఆ వాగ్జలధిలో తలమునకలైన వారిలో మొట్టమొదటివారు చిదంబరరావు తాతగారు.
చిన్నపిల్లకు పెద్ద ఆలోచనలు ఎందుకమ్మా అని అమ్మమ్మ అడిగితే, పెద్దవాళ్ళు చిన్న ఆలోచనలు చేస్తున్నారు కనుక అని అమ్మ అన్నప్పుడు, పెద్దవాళ్ళు పిల్లలను సరిగా చూడాలి అని అమ్మమ్మ అంటే, సరిగా చూసిన వాళ్లే పెద్దవాళ్ళు అని అమ్మ వివరించినప్పుడు, తోలునోరు కాదు కదా తాలుమాట రావడానికి అని అమ్మ తనను గురించి తాను తెలుపుకున్నప్పుడు, అమ్మమ్మ తన పసిబిడ్డ జిలిబిలి మాటలలోని తీయదనానికి మాత్రమే మురిసిపోతే, దైవం పంపిన మనిషి దైవం ఇష్టం ప్రకారం దైవంలోకి పోతే మధ్యలో మనకు ఏడుపెందుకు అన్న అమ్మ తాత్విక చింతనలతోనూ, నేను ముందు పడ్డాను, మీరు వెనకపడ్డారు, ముందు నేను పడ్డాను, నా వెనక మీరు పడ్డారు, నేను చిన్నమ్మాయిని ముందు పడ్డాను, పెద్దవారంతా నా వెంట పడ్డారు అన్న అమ్మ వాగ్విలాసాలతోనూ అనుక్షణము అణువణువు పులకించిపోయిన చిదంబరరావు గారు అమ్మలోని అతి మానవత్వాన్ని సంభావించగలిగారు. అప్పటి నుండి పండితులు, పామరులు అమ్మ వాగ్వైభవానికి, అందులోని అర్ధగాంభీర్యానికి, జ్ఞాన రోచిస్తులకు నమోవాకాలు అర్పిస్తూనే ఉన్నారు. ఇటీవల పాలకొల్లు గవర్నమెంట్ కాలేజీ ప్రధానాధ్యాపకులైన శ్రీ శివశంకర నారాయణ గారు అమ్మను దర్శించి అనేక తాత్విక అంశాలపై అమ్మతో ప్రసంగిస్తూ, దేవుడికి మానవుడికి గల భేదమేమిటి అని ప్రశ్నించారు. అమ్మ వెంటనే భావం అన్నది. ఆ సమాధానంలోని అమ్మ అనుపమ ప్రజ్ఞ వారిని ఎంతగా ఆకర్షించిందో, ఎంతగా ఆనందపరిచిందో. అమ్మ సన్నిధిలో గడిపే ప్రతి క్షణంలోనూ సోదరులు శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు అమ్మ నోటి నుండి వెలువడే ప్రతి అక్షరానికి ఎంతగా పరవశించిపోతారు. కనుకనే ఆ వాక్యాల సేకరణము, సంకలనము, ప్రచురణము, ప్రచారము వారి జీవిత ధ్యేయము, తపస్సు అయింది. అందుకనే నవంబర్ 17వ తేదీన చీరాలలో మాతృశ్రీ అధ్యయన పరిషత్ సమావేశంలో మేధా సంపన్నులు శ్రీ విఎం ప్రసాదరావు గారు అమ్మను సందర్శించడమే జ్ఞానం అని అతి రమణీయంగా అభివర్ణించారు. భక్తి, జ్ఞానం ఒకటేనన్నది అమ్మ. డిసెంబర్ 1971. వ్యాసం 67. బిడ్డల తృప్తే తల్లి సంతృప్తి. ఆయన ఒక డాక్టరు. అతడు తన వైద్య వృత్తిని ప్రత్యేకంగా ప్రారంభిస్తూ అందుకు అమ్మ అనుమతిని అర్థించాడు. అమ్మ అంగీకరించింది. ఆ సమయంలోనే అతడు మొక్కుకున్నాడట, తన వృత్తిలో తాను ప్రగతిని సాధిస్తే అమ్మకు ఏమైనా సమర్పించుకుంటానని. అతని ఆకాంక్ష ఫలించింది. అతని చేతి మీదుగా ఎందరికో ప్రాణదానం జరిగింది.
అతడు బ్రతకరు అనుకున్న రోగులు బ్రతికారు, తగ్గవు అనుకున్న జబ్బులు తగ్గాయి. ఎన్నో సంఘటనలు రోగులతో పాటు వైద్యుడిని విస్మయపరిచాయి. రోగులు డాక్టర్ గారి చేతి చలువ అని ఆనందించారు. డాక్టరు తన ఆరాధ్య దైవమైన అమ్మ తన మీద కరుణతో నిరంతరం తనను కాపాడుతున్నదని భావించి మనసంతా కృతజ్ఞతతో నింపుకున్నాడు. కృతజ్ఞతకు రూపం ఇవ్వాలని సంకల్పించాడు. తనను అమ్మ ఆశీర్వదించినట్లే తాను అమ్మను ఆనందపరచాలని అభిలషించాడు. అమ్మకు కారులో ప్రయాణం చేయటమంటే ఎంతో ఇష్టమని విన్నాడు. వెంటనే తన అంబాసిడర్ కారును అమ్మకు సమర్పించి అమ్మను సంతోషపరిచి తాను సంతృప్తి చెందాలని ఆశించాడు. ఈ నెల 14వ తేదీన భోగి పండుగ నాడు అతడు జిల్లెళ్ళమూడి వచ్చాడు. ఆయన ఉద్దేశం ముందుగా మాకు వివరించాడు. మేము ఆనందించాం. ఎన్నాళ్ల నుండో అమ్మ మమ్మల్ని అడుగుతున్న కోరికను మేము తీర్చలేకపోయినా అది ఈ విధంగా తీరుతున్నది కదా అని. తర్వాత ఆయన అమ్మ వద్దకు వచ్చి తన సత్సంకల్పాన్ని అమ్మకు విన్నవించాడు. అమ్మ ఏమీ మాట్లాడలేదు. అతడు అతి వినయంగా అంజలి ఘటించి, అమ్మా, నీకు కారు అంటే చాలా ఇష్టమని విన్నాను. ఈ కారు నీవు సరదాగా వాడుకో అమ్మా అని వేడుకున్నాడు. నిజమే, నాకు కారు అంటే ఇష్టమే, కానీ కారు నా వరకే ఉపయోగిస్తుంది. నీవేదైనా చేయదలుచుకుంటే చాలా పనులున్నాయి అన్నదమ్మ. నీ ఇష్టమమ్మా, నీవెట్లా ఆజ్ఞాపిస్తే అట్లాగే చేస్తాను. ఇది నీవు నాటిన చెట్టు, నీవు పోషిస్తున్న చెట్టు కనుక ఈ పూలు పండ్లు అన్నీ నీవే. అయితే ఒక పని చెయ్యి నాన్న, 10 మందికి పనికి వచ్చే పని చెయ్యి. ప్రస్తుతం పిల్లలు భోజనం చేయటానికి సరి అయిన వసతి లేక ఏదో షెడ్డు వేయించాలనుకుంటున్నారు. అందుకు నీకు తోచినంత ఇవ్వు. అతడు అందుకు ఆనందంగా అంగీకరించాడు. మాకు వెంటనే బాధ కలిగింది, అమ్మ కోరిక తీరకుండానే మిగిలిపోయింది అని. కానీ వెంటనే అమ్మ సూచనలో ప్రఫుల్లమైన మాతృత్వానికి మా మనసు ఆనంద తరంగితమైంది. అది నిజంగా అమ్మకే చెల్లుతుంది. ఆ సమయంలో ఆ మాట అమ్మ మాత్రమే అనగలుగుతుంది అనిపించింది. తన ఆనందం కోసం ఒకరు కారును సమర్పిస్తే, నాకు సరదాలెందుకు నాన్న, పిల్లల అవసరం చూడండి, వారి ఇబ్బందులు తీర్చండి అని ఒక్క తల్లి తప్ప మరి ఎవరు అనగలరు? పూర్వము ఒక సోదరి మార్వా అమెరికా వెళుతూ, అమ్మా, నేను కొన్ని నెలలు ఉద్యోగం చేసి కొంత డబ్బు నిల్వ చేస్తాను. ఆ పైకంతో నీకు కారు పంపమంటే పంపుతాను, లేకపోతే నేను మళ్ళీ వచ్చి నీ దగ్గర కొంతకాలం గడుపుతాను అంటే అమ్మ ఆమెనే రమ్మన్నది. కారు పంపిస్తే తనకు తృప్తి, తాను వస్తే తనకే తృప్తి. మరి తల్లి తన తృప్తి చూసుకుంటుందా, బిడ్డ తృప్తికే ప్రాధాన్యమిస్తుందా? పైగా బిడ్డ తృప్తిని తన సంతృప్తిగా భావిస్తుంది.
లేకపోతే ఒక్క గ్లాసు మజ్జిగ త్రాగితే తగ్గిపోయే తన కడుపులోని మంటను ఆపి తాను త్రాగితే తన పిల్లలకెక్కడ తరిగిపోతాయో అని ఆ మంటను అట్లాగే సహించటానికి తల్లికి తప్ప ఎవరికి సాధ్యమవుతుంది? జనవరి 1972. వ్యాసం 68 సర్వజ్ఞత్వం. అమ్మ మహోజ్వల జీవిత చరిత్రను, అమ్మ వాక్యాల సంపుటాలను పరిశీలిస్తే తోలునోరు కాని తాలుమాట రాని అమ్మ తీయని నోటిగుండా చాలా తరచుగా విలక్షణంగా వినిపించే మాటలు నాలుగున్నాయి. నాకేమీ తెలియదని, నేనేమీ చేయలేనని, మీ ఇష్టమని, సరేనని. ఈ నాలుగు వాక్యాలు నాలుగు మంత్రాల్లాగా అమ్మ నిత్యము పునశ్చరణ చేస్తూ ఉంటుంది. ఏమీ తెలియని మనం, లేక కొంత తెలిసిన మనం, మనకు తెలియని విషయ ప్రసక్తి వచ్చినప్పుడు కూడా నాకు తెలీదు అని అంగీకరించడానికి మనస్సు ఇష్టపడదు. అదేదో మన ప్రతిష్టకు, పరువుకు, సంఘంలో మన స్థానానికి న్యూనత కలిగించేదిగా బాధపడుతూ తెలియని విషయాన్ని తెలిసినట్లు నటించడానికి ప్రయత్నిస్తుంటాం. ఏమీ చేయలేని మనం, ఏమీ చేతగాని మనం, చేతలు మన చేతలేని మనం, ప్రతి పని మనమే చేశామని, చేస్తున్నామని భ్రమపడుతూ ఇతరులకు అది చేస్తాను, ఇది చేసి పెడతాను అని వాగ్దానాలు ప్రసారం చేస్తూ అవి నిర్వర్తించలేక, నిర్వహించలేక బాధపడుతూ ఉంటాం. ఏదైనా ఒక సమస్యలో చర్చ వచ్చినప్పుడు, ఒక క్రియాచరణలో వివాదం ఏర్పడినప్పుడు మనం ఎప్పుడూ మీ ఇష్టం అని ఎదుటివారి మీద వదలలేం. ఒకవేళ ఎవరైనా ఏ విషయంలో అయినా సలహా అడిగితే మీ ఇష్టం అని వారికి స్వేచ్ఛ ఇవ్వలేం. ఎవరైనా ఒక విషయం మనకు చెబితే వెంటనే సరే అని ఎప్పుడూ అనలేం. ఎంతసేపటికి ఎదుటివారు చెప్పినది కాదు అంటూ బలం లేకపోయినా, అందులో సత్యం లేకపోయినా మన వాదాన్నే నెగ్గించుకోవాలని నిరంతరం తాపత్రయపడుతుంటాం. కానీ అమ్మ చాలా సునాయాసంగా ఏమీ ఆలోచించకుండా, ఏమీ బాధపడకుండా నాకేమీ తెలీదని, నేనేమీ చేయలేనని, మీ ఇష్టమని, సరేనని పలుకుతూ ఉంటుంది. అమ్మ నోటి వెంట ఆ మాటలు మాత్రమే వింటూ అమ్మ మనలను జయించే తీరు చూస్తే మనం కూడా ఆ అస్త్రాలనే ప్రయోగించి జీవితంలో విజేతలం కాకూడదా అని మనకు ఆశ కలగడం సహజం. ఏమీ తెలియని అమ్మ, ఏమీ చేయలేని అమ్మ ఇంత మహాద్భుత చరిత్రను ఎట్లా నడుపుతున్నది, ఇంత మహోజ్వల జీవితానికి ఆధారమేమిటి అని మనకు విస్మయంతో పాటు అమ్మ అసత్యమాడుతున్నదా అన్న సందేహము కలుగుతుంది. కానీ అమ్మ జీవిత మహోదధి లోతులకు వెళ్ళి పరిశీలిస్తే అందులోని రహస్యం మనకు అవగతమై మన మనస్సు అమ్మ చరణాల మ్రోల వినమ్రమై మన చేతులు ముకుళితమవుతాయి.
అమ్మ కొన్ని నిర్వచనాలు చేసింది. నామరహితుడు అంటే అన్ని నామాలు కలవాడని, గుణరహితుడు అంటే గుణాలు కలవాడని, రూపరహితుడు అంటే అన్ని రూపాలు కలవాడని, అట్లాగే ఏమీ తెలియనివాడంటే అన్నీ తెలిసినవాడని, ఏమీ చేయలేనివాడు అంటే అన్నీ చేయగలిగినవాడని అర్థం. ఇక మనకు ఆ మాట అనటానికి అర్హత ఏది? అమ్మ అసత్యమాడుతున్నని శంకించడానికి అవకాశము లేదు. మీ ఇష్టమని, సరేనని అన్నింటికీ మన అభిప్రాయానికి అమ్మ స్వేచ్ఛనిస్తున్నట్లు కనిపిస్తున్నది. కానీ ఆలోచిస్తే అది యథార్థం కాదు. అమ్మయే ఒకసారి అన్నది, నేను మీ ఇష్ట ప్రకారమే నడుస్తున్నట్లు కనిపిస్తాను కానీ నిజానికి నా ఇష్ట ప్రకారమే మిమ్మల్ని నడుపుకుంటాను అని. అనేక సంఘటనలలో అది రుజువైంది కూడా. అమ్మ ఒక విషయంలో మన సలహా అడిగినట్లు కనిపించినా తన అభిమతం ప్రకారమే మన చేత పలికించి మనం చెప్పినట్లు తాను చేశానంటుంది. మరి ఇన్ని మనస్సులను, ఇందరు మనుష్యులను తన అభీష్టానుసారమే నడుపుకొనడం అంటే సామాన్యమైన విషయమా? అది మనకు సాధ్యమయ్యే సంగత? కనుకనే మనము అట్లా అనాలనో ప్రవర్తించాలనో అనుకుంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లే అవుతుంది. ఫిబ్రవరి 1972. జై హో మాతా.